హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఇలాగ కట్ వర్క్ డిజైన్ అనేది మనకి పైన వచ్చే బార్డర్ చిన్న బార్డర్ ఉంటుంది కదా, దాంతో ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే పోట్లీ బాల్స్ కూడా ఇలా పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. మనం ఆల్రెడీ కుట్టుకున్న బ్లౌజెస్ ఉంటాయి కదా రౌండ్ నెక్లు, వాటిపైన అయినా కూడా ఈ మెథడ్లో అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తుంది కట్ వర్క్ అనేది. ఇక్కడైతే నేను front part back part join చేశాను. హ్యాండ్స్ ఎందుకు జాయిన్ చేయలేదంటే కట్ వర్క్ డిజైన్ అనేది హ్యాండ్స్ కూడా చూపిద్దామని చెప్పి అయితే జాయిన్ చేయలేదు. ఇక్కడ మనం పైపింగ్ కూడా చేసి పెట్టుకున్నాము. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా cross cutting with shape belt అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ మిడిల్ జాయింట్ ఉంటుంది కదా మనకి షోల్డర్ కుట్టు, అక్కడి నుంచి కొలుచుకోవాలి పొడవు ఎంత ఉంది అనేది. అయితే ఇక్కడ మనం ఖర్చుకు కూడా ఇక్కడే తీసుకోవాలి. ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన కింద కలుపుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. అలానే కిందకి పొడవు ఎంత వచ్చింది అనేది చూసుకోండి. మనకి ఖర్చుతో కలుపుకొని ఇలాగ పద్నాలుగు ఇంచులు వచ్చింది. మీ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే అంత పొడవు అనేది తీసుకోండి. బక్రాన్ని కూడా క్యాన్వాస్ని కూడా అలాగే తీసుకోవాలి. పొడవు వెడల్పు వచ్చి నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఈ కస్టమర్ కొంచెం వెడల్పుగా పెట్టమన్నారు. మీకు ఒకవేళ సన్నగా కావాలి అంటే టూ ఇంచెస్ తీసుకోండి. పొడవు వచ్చేసి ఇలాగ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుతో కలుపుకుని తీసుకోవాలి, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ స్కేల్ వచ్చేసి నాకు వన్ ఇంచెస్ ఉంది. మనకి కట్ వర్క్ అనేది డిజైన్ చేసుకోవాలంటే ఇలా వన్ ఇంచ్ కంపల్సరీ ఉండాలి. నేను ఇక్కడ స్కేల్ అనేది వన్ ఇంచ్ ఉంది కాబట్టి ఇలా డ్రా చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నార్మల్గా కావాలి అంటే వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని దాన్ని ఇలా కరెక్ట్గా కలుపుకోండి. మనకి లైన్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి కట్ వర్క్ నీట్గా రావాలి అంటే. అలానే ఇక్కడ చిన్నగా అట్ట ముక్క అనేది తీసుకున్నాను, ఎందుకంటే కట్ వర్క్ అనేది కట్ చేసుకోవడానికి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని వన్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మనకి పెద్దగా కావాలి కాబట్టి కట్ వర్క్. మీకు చిన్నగా కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది, ఫోల్డింగ్ పైన హాఫ్ ఇంచు, అటు సైడ్కి వన్ ఇంచు, అర్థమైంది కదా. ఇలా మనము కట్ వర్క్ అనేది ఏ మూతలు అవసరం లేకుండా ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు. మనకి సారీ ఫాల్స్లకు వస్తాయి కదా అట్ట ముక్కలు, అవి దలసరిగా ఉంటాయి. వాటితో మనకి కావాల్సిన యాంగిల్లో అంటే చిన్నగా కావాలా పెద్దగా కావాలా అనే దాన్ని బట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఇలా ఓపెన్ చేసుకుని చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇలా పెద్దగా అనిపించింది మీకు, ఒకవేళ ఇంకా చిన్నగా కావాలి అంటే మళ్ళీ ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ పెద్దగానే ఉంచుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇలాగా పైన ఖర్చుకు వదిలేసుకోవాలి. పైన కింద ఖర్చు మార్క్ చేసాం కదా, దాన్ని వదిలేసుకొని అక్కడి నుంచి మనము ఈ కట్ వర్క్ డిజైన్ అనేది ఇలా ఈ వన్ ఇంచ్ పైన ఉండేలా పెట్టుకొని ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోండి. అర్థమైంది కదా. సేమ్ యాజ్ it is ఎలా పెట్టుకున్నామో అంతే పక్క పక్కన వచ్చేలాగా కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ మనం ఇలా డిజైన్ మొత్తం చివరి వరకు కూడా డ్రా చేసుకోవాలి. అయితే చివరికి వచ్చాక ఇలాగ హాఫ్ సర్కిల్ వస్తే దాన్ని కూడా డ్రా చేసుకోండి, మీకు అప్పుడే కరెక్ట్గా వస్తుంది. మొత్తం కట్ వర్క్ ఎలా ఉందో యాజ్ it is ఎలా మార్క్ చేసామో అలాగే మూలలంతా కూడా నీట్గా వచ్చేలాగా కరెక్ట్గా తిరిగేలాగా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మనకి ఇక్కడ బకరానికి మెరుపు అనేది ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా కిందన పెట్టుకుని మీరు ఎక్కడ ఐరన్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ ఐరన్ చేసుకోవాలి. అయితే ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవాలండి. పైన ఫస్ట్ మనకి ఖర్చుకు పెట్టింది ఉందా, కింద హాఫ్ సర్కిల్ ఉందా చూసుకొని అప్పుడు ఐరన్ చేసుకోండి. లేదంటే మీకు రివర్స్ అయిపోతుంది కట్ వర్క్ అనేది. అలా కాకుండా మనం ఫస్టే చెక్ చేసుకొని ఇలాగా లోపల సైడ్ ఉండేలాగా పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. బార్డర్కి లోపల సైడ్ ఉండేలాగా పెట్టుకుని ఐరన్ చేసుకున్నాను చూసారు కదా. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది కట్ వర్క్ వైపు ఉంచుకోండి. అలానే అటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోవాలి, ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు దీనికి తగ్గట్టు లైనింగ్ కూడా ఇలా తీసుకోండి. మనకి లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లైనింగ్ పక్కకు తీసేసుకొని ఈ చివర ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం ఇలా ఐరన్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి అతుక్కుపోతుంది, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది, అటు ఇటు అవ్వకుండా. ఇప్పుడు కింద లైనింగ్ పెట్టేసుకొని పైనుంచి ఈ కట్ వర్క్ చివరినే ఇలా కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఎటు నుంచి కుదిరితే అటు నుంచి స్టిచ్ అనేది వేసుకోండి. స్టిచ్ మాత్రం ఇలాగా బకరం పైన స్టిచ్ పడకూడదు, మనకి క్యాన్వాస్ పైన స్టిచ్ పడకూడదు. క్యాన్వాస్ పక్క నుంచే చివరిని కుట్టుపడేలాగా రౌండ్ తిరిగే దగ్గర మొత్తం అంతా కూడా ఇలా పాదాన్ని ఎత్తుకుంటూ మనం నీడిల్ అనేది కార్నర్స్ వచ్చిన దగ్గర కిందకి దింపి అప్పుడు మూల అనేది కరెక్ట్గా తిరిగేలాగా స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్ ఎప్పుడు కూడా నిదానంగా ఇలా మూలలు అనేది కరెక్ట్గా తిరిగేలాగా స్టిచ్ వేసుకోండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అంతా కూడా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకొని ఒక పావు ఇంచు ఉంచుకోండి. ఈ పావు ఇంచు దగ్గర మనము మూలలు అలానే రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. మనకి మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకుని దగ్గరగా ఇలాగ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని ఈ మూలలు వచ్చిన దగ్గర మనము ఇలా అన్నాము అంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒకవేళ మీకు కట్ వర్క్ రౌండ్ తిరగలేదు అంటే కత్తెరతో కానీ ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ ఏదైనా యూస్ చేసి ఇలా అన్నారు అంటే చాలా బాగా వస్తాయి మూలలు. ఇలా మూలలు మొత్తం కూడా ఇలా అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. లైనింగ్ కూడా లోపలికి ఉండిపోయేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపల కట్ చేసుకోండి, బయటకు కనిపించకుండా. చూసారా ఎంత నీట్గా రెడీ అయిందో కట్ వర్క్ డిజైన్ అనేది. మీకు ఐరన్ బాక్స్ ఉందంటే ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది కట్ వర్క్ అనేది. మీరు ఒకవేళ ఇటు సైడ్ వేసుకోకూడదు, రివర్స్లో వేసుకోవాలి అంటే దీన్ని ఇలా పెట్టుకుని ఇటు సైడ్ నుంచి అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఇటు సైడ్ వేయమంటారు. నేనైతే ఇప్పుడు ఇటు సైడ్కి వేస్తున్నాను. ఇక్కడ ఖర్చు అనేది మనం ఆల్రెడీ బకరం పైన మార్క్ చేసుకున్నాం కదా, ఆ బకరం పైన ఎక్కడి వరకు ఉంది అనేది ఇలా చూసుకోవాలి. మీకు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోండి, ఎందుకంటే మీకు క్యాన్వాసే మనకు కరెక్ట్గా లెక్క తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంత ఖర్చు కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకున్నాము అంటే పైన కనిపించిపోతుంది కదా, అలా కనిపించకుండా షోల్డర్ కుట్లోంచి మనకి జాయింట్ అయినట్టు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా ఖర్చు వరకు. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని ఇలా పైకి తీసుకోండి. ఇలా పైకి తీసుకొని కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర అలానే ఇక్కడ మనకి ఖర్చు ఎంత పెట్టామో అంత ఉండాలి. మనకి పైపింగ్ చివరి వరకు క్లాత్ అనేది ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పైనుంచి ఖర్చు మార్కింగ్ వరకు కూడా అదే స్టిచ్ పైన మనకి షోల్డర్ కుట్టు ఉంటుంది కదా మిడిల్ అక్కడ వరకు ఇలా స్టిచ్ వేసుకొని రఫ్ ఇచ్చుకోండి చివర. దీనివల్ల మనము జాయింట్ అనేది ఎక్కడ చేసామో కూడా తెలియదు, డైరెక్ట్ బ్లౌజ్ తోటే స్టిచ్ చేసుకున్నాం అన్నట్టు ఉంటుంది ఫినిషింగ్ అనేది.
పైనుంచి ఫోల్డ్ చేసి కుట్టారంటే కనిపించిపోతుంది కుట్టు అనేది. ఇప్పుడు చూసారా, కరెక్ట్గా మనకి షోల్డర్లోంచే వచ్చినట్టు ఉంటుంది, మనం పైన స్టిచ్ చేసినట్టు ఉండదు. అందుకే మనము ఓల్డ్ బ్లౌజెస్కైనా కూడా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం పైపింగ్ కనిపించకుండా ఇలాగా కరెక్ట్గా కట్ వర్క్ అనేది స్ట్రైట్గా ఉందా లేదా, పైపింగ్కి ఎంతవరకు ఉంది అనేది చెక్ చేసుకోండి ఫస్ట్. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మీకు కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇక్కడ మనకి రౌండ్ తిరిగే వరకు కూడా పైపింగ్ కనిపించకూడదు, అప్పుడే మనకి వర్క్ అనేది డిజైన్ చాలా బాగుంటుంది కట్ వర్క్ అనేది. పైన కింద కూడా కదలకుండా ఇలా పిన్స్ పెట్టేసుకోండి, మీకు స్టిచ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా? కొత్త వారైనా ఎవరైనా కూడా పిన్స్ పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు కిందన పైపింగ్ అనేది మనకి వేళ్ళతో తెలుస్తుంది, అక్కడే కుట్టుపడేలాగా ఇలా పైనుంచి స్టార్ట్ చేసుకోండి స్టిచ్ అనేది. పైపింగ్ చివరిని కుట్టుపడుతుంది. ఇలా మనం వేళ్ళతో చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి మనకి ఫోల్డింగ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి కట్ వర్క్స్ అనేది. ఇక్కడ వరకు పైపింగ్ వరకు స్టిచ్ చేసుకున్నాం కదా, ఇలా చివరి వరకు కూడా వచ్చేయాలి. ఈ చివరి అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. మీకు కిందన కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుని పైపింగ్ వరకు కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోవాలి. చివరి వరకు కూడా నీట్గా ఫినిషింగ్ అనేది అదే లెవెల్లో వచ్చేలాగా చూసుకోండి. అర్థమైంది కదా? ఇలా చివరి కూడా ఫోల్డింగ్ చేసేసుకోండి. మీకు ఎంతైతే ఖర్చు పెట్టారో అంత ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నీడిల్ అనేది ఇలా దింపుకొని ఈ కార్నర్కి ఇటు సైడ్కి మళ్ళీ ఇలా రివర్స్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నీడిల్ దింపుకొని మనం cut work as it is ఎలా ఉందో ఇప్పుడు కట్ వర్క్ పైనే నిదానంగా మూలలు అంతా కూడా కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి పైకి. ప్రతి కట్ వర్క్ కూడా చివరినే కుట్టుపడేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా? ఇలా స్టిచ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి. మీరు ఒకవేళ ఓల్డ్ బ్లౌజెస్ పైన ఫస్ట్ ట్రై చేయండి, అప్పుడు కొత్త బ్లౌజెస్ పైన అయినా కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పై వరకు కూడా వచ్చేయాలి ఈ రౌండ్ తిరిగిన దగ్గర నుంచి. మనకి ఇంకా అక్కడ కట్ వర్క్ అనేది స్టిచ్ చేయని అవసరం లేదు. ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసుకొని తీసేసుకోవడమే. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ అనేది. ఇలా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు, కొత్త వారు కూడా కష్టం ఏమి ఉండదు. ఇలా వస్తుంది లోపల సైడ్. ఇప్పుడు పోట్లీ బాల్స్ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోండి. నేనైతే థర్మోకోల్ బాల్స్ తోటి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు ఒకవేళ క్లాత్తో ఎలా రెడీ చేసుకోవాలి, ట్రాన్స్పరెంట్ క్లాత్ అలాంటి వాటికి కూడా ఎలా వేసుకోవాలి అనేది మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇప్పుడు పైనుంచి మీకు ఎంత లెంత్లో కావాలి అనే దాన్ని బట్టి ఇలాగ వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే పెట్టుకుంటున్నాను నేను. మీరు ఎంత లెంత్లో పెట్టుకోవాలి అంటే అన్నీ ఇలా మార్కింగ్ చేసేసుకోండి. పోట్లీ బాల్స్కి ఎప్పుడు కూడా సింగిల్ పాదం యూజ్ చేసామంటే చివరి కుట్టు పడుతుంది. నేనైతే ఇలా సింగిల్ పాదం పెట్టుకుని పోట్లీ బాల్స్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా లోపలికి వెళ్ళిపోయేలాగా కొంచెం క్లాత్ ఎక్కువే ఉంచుకుని లోపల వరకు పెట్టుకోండి. మనకి ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇలా చివరినే కుట్టుపడేలాగా సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తే చాలా బాగా వస్తుంది.
ఇలా చివరి వరకు కూడా అదే మార్కింగ్ పైన పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఒకవేళ పోట్లీ బాల్స్ వద్దు పెట్టలేము అనుకుంటే నార్మల్గా పైపింగ్ చేసేసుకొని లేదా నార్మల్ బార్డర్ అయినా డైరెక్ట్ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ చివరికి వచ్చిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. కిందన కూడా మనం ఫోల్డింగ్ చేసిన దానిపైన స్టిచ్ పడేలాగా చివరికి వచ్చిన తర్వాత నీడిల్ అనేది కిందకి దింపుకొని మనకి ఇక్కడ మళ్ళీ కిందన పైపింగ్ కనిపించేలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. చాలా ఈజీగా మనము ఇలాగా ట్రై చేయొచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా మనకి ఇంత బాగా అయితే రెడీ అయిపోయింది. దీనికి తగ్గట్టే హ్యాండ్స్కి కూడా మనము ఇలాంటి కట్ వర్క్స్ ఇచ్చామంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది కూడా ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడకపోతే చెక్ చేయండి. ఫైనల్గా మనకి బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.